తెలుసు, పార్లమెంట్లో సభ్యులుగా ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి, ప్రజా సమస్యలు ప్రజల తరపున గలమెత్తి మాట్లాడడానికే ఈరోజు ఎన్నిక కాబడ్డ పార్లమెంట్ సభ్యులందరూ కూడా పార్లమెంట్లో చర్చలలో కానీ, క్వశ్చన్ అండ్ అవర్ కానీ, 377 కానీ, జీరో అవర్ కానీ, ప్రైవేట్ బిల్ రెజల్యూషన్స్ కానీ, మెంబర్స్ ప్రైవేట్ బిల్ కానీ, అడ్జర్న్మెంట్ మోషన్స్ కానీ, ఇలా చాలా వరకు పార్లమెంట్ ప్రొసీడింగ్స్ ఉంటాయి. పార్లమెంట్ కాంగ్రెస్ నుంచి ఎన్నుకోబడ్డ మేము, నేను ఫర్ ఎగ్జాంపుల్, మాకు కూడా తెలంగాణలో ఉన్న సమస్యలను పార్లమెంట్లో స్పీకర్ గారి దృష్టికి తీసుకుపోవడానికి చైర్ని అడ్రస్ చేసే పరిస్థితి ఉంటుంది పార్లమెంట్లో. మీరు అసెంబ్లీలో ఎట్లయితే స్పీకర్ గారు ఉంటారో మాకు పార్లమెంట్లో కూడా స్పీకర్ గారికి అడ్రస్ చేస్తాం మేము. కానీ ఈ 10 సంవత్సరాలు అంటే 17వ లోక్సభ, 18వ లోక్సభలో ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా 2019 నుంచి లోక్సభలో ఉపసభాపతి నియామకమే జరగలేదు. 2019 నుండి ఆ పదవి ఖాళీగా ఉంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 93 ప్రకారం ఎట్టి పరిస్థితుల ఉపసభాపతిని, డిప్యూటీ స్పీకర్ని అపాయింట్ చేయాల్సిన అవసరం ఉండే. కానీ ఆ ప్రక్రియ చేయడానికి సుముఖంగా లేని పరిస్థితి బీజేపీ. ఎందుకంటే ఏకపక్ష నిర్ణయం తీసుకున్న విధంగా ఒక స్పీకర్ని పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా పార్లమెంట్ని నడిపించేటువంటి ప్రయత్నము ఇప్పుడున్నటువంటి బీజేపీ తీస్తుంది. దీనివల్ల సభలో ఉన్న సభ్యులకు సభ పనితీరు రెండింటి మీద కూడా ప్రభావితం ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్షాలకు, సభలో ఉన్నటువంటి రూలింగ్ పార్టీకి అందరికీ సమాన హక్కులు ఉంటాయి. అందరికీ సమానమైన హక్కు, అందరికీ సమానమైన సమయం, అందరికీ సమానమైనటువంటి విషయాలు జరగాలంటే సభాపతి, ఉపసభాధిపతి ఇద్దరు ఉన్నప్పుడు చర్చలో మాకు ఈరోజు ఒక స్పీకర్నే మేము రిప్రజెంట్ చేస్తున్నాం. స్పీకర్కే రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి. ప్యానల్ స్పీకర్స్ ఉన్నారు కానీ డిప్యూటీ స్పీకర్ లేడు. ఇది ఎప్పుడు గత హిస్టరీలో జరగలేదు. కానీ చాలా మందికి తెలియదు ఏమవుతుందో. ఇలా పార్లమెంట్లో 2019 నుంచి ఇప్పటి వరకు 2025 వరకు, ఈ రోజు వరకు సభలో డిప్యూటీ స్పీకర్ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెప్తున్నాను. ఇకపోతే ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ, ఇవాళ leader of opposition Rahul Gandhi గారు, మీరు మొన్న ఎవరైనా పార్లమెంట్ సమావేశాలు చూసుంటే వెనస్డే రోజు మధ్యాహ్నం 1 గంటల సమయంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు మైక్ ఇచ్చినట్టు ఇచ్చి కట్ చేసి స్పీకర్ హౌస్ని అడ్జర్న్ చేసి వెళ్ళిపోయింది. రాహుల్ గాంధీ గారు లేచి నిలబడ్డ తర్వాత మైక్ని డిస్కనెక్ట్ చేసి మైక్ ఇవ్వకుండా అడ్జర్న్ చేసిపోతే మేమందరం ఎంపీలు ఇమీడియట్గా వెళ్ళిపోయి స్పీకర్ క్యాబిన్లోకి వెళ్ళిపోయి ఏంది ఇది అని అడిగినాం. అడిగితే ఆయన కొన్ని రీజన్స్, అసలు వేగ్ రీజన్ చెప్పి తర్వాత మా డిప్యూటీ ఎల్ఓపి లీడర్ గౌరవ్ గొగోయ్ గారిని, కేసీ వేణుగోపాల్ గారికి మీ ఇద్దరు రండి చెప్తే ఎందుకు అన్నాడు. మేమందరం సభ్యులు ఉంటే చెప్పన్నాడు. అంటే నేను అనేది ఏంటంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది ప్రధానమంత్రి అయినా లీడర్ ఆఫ్ అపోజిషన్ అయినా ప్రతి సమస్య మీద ఒక చర్చ జరిగినప్పుడు పార్లమెంట్లో లీడర్ ఆఫ్ అపోజిషన్కి కూడా అదే సమయం, అంటే దాని మీద మాట్లాడాలన్నా దాని మీద ఏమైనా వ్యతిరేకమైనటువంటి విషయాలు కానీ ప్రజలకు ఏమన్నా సంబంధించినటువంటి ఇష్యూస్ ప్రతి డిబేట్ తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్ చాలా కీలకమైనటువంటి ప్లేయర్. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ ఏం మాట్లాడుతుందో, అధికారంలో ఉన్న పార్టీ ఏం చెప్పాలనుకుంటుందో అది వాస్తవమా అవాస్తవమా అని చెప్పి చర్చ జరగాల్సిందే పార్లమెంట్ ఫ్లోర్ మీద. వాళ్ళు చెప్పింది ఏకంగా ఒక గంట గంటన్నర స్పీచ్లు అమిత్ షా గారైనా నరేంద్ర మోడీ గారైనా లేకపోతే డిఫెన్స్ మినిస్టర్ లేకపోతే ఇంకే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఎవరైనా మాట్లాడినప్పుడు ఆ పర్టికులర్ శాఖకు సంబంధించినటువంటి ఇష్యూస్లో వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా వాస్తవంగా గ్రౌండ్ రియాలిటీ ఉందా లేదా అని చెప్పడానికే సభలో అపోజిషన్ లీడర్స్ నార్మల్గా ప్రతి పార్టీ నుంచి, అది టీఎంసీ కానీ డిఎంకే కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఇంకే ఆర్జేడీ పార్టీ నుంచి కానీ సమాజ్వాదీ పార్టీ నుంచి కానీ ఈరోజు ముఖ్యమైన కీలకమైనటువంటి మెంబర్స్ ఉన్నటువంటి పార్టీలు వీరికి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అటువంటి పరిస్థితి జరగలేదు. ఎన్నోసార్లు ప్రతిపక్ష నేతలు మాట్లాడి సబ్జెక్ట్ మొత్తం చెప్పకముందే మైక్రోఫోన్స్ ఆపేస్తారు. మీరు కనుక హౌస్ని ప్రొసీడింగ్స్ లాస్ట్ 1 వీక్లో చూసినట్టయితే కూడా ఎన్నో సందర్భాలల్లా అంశం మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తుంటే 30 సెకండ్ల సబ్జెక్ట్ ఒకవేళ డీవియేట్ అవుతుంది అన్న ఆలోచన ఉంటే ఇమీడియట్గా దాన్ని డిస్కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది.